రివ్వుమన్న గువ్వ ముందు చిన్నబోయిన ఆకాశం. రివ్వుమని ఎగిరిన ఓ గువ్వ ముందు ఆకాశం చిన్నబోయింది. 18 రోజుల్లో 6000 కిలోమీటర్ ప్రయాణించి శాస్త్రవేత్తలను ఔరా అనిపించింది. జీపీఎస్ ట్రాకర్ను అమర్చిన ఓ అమూర్ ఫాల్కెన్ ప్రయాణాన్ని భారత వన్యప్రాణుల సంస్థ WIIకు చెందిన సీనియర్ శాస్త్రవేత్త సురేష్ కుమార్ బుధవారం వివరించారు. 180 గ్రాముల బరువున్న ఈ ఫాల్కెన్ పక్షికి చివులాన్ 2 అని పేరు పెట్టి గత ఏడాది నవంబర్ 8వ తేదీ మణిపూర్లోని టమెంగ్లాంగ్ జిల్లాలో విడిచిపెట్టారు. అక్కడ నుండి చివ్లాన్ వేల కిలోమీటర్ ప్రయాణించి దక్షిణాఫ్రికాకు చేరుకుంది. తిరిగి ఈ ఏడాది ఏప్రిల్ 30వ తేదీ ఒడిశాలోని కలహండి జిల్లాకు వచ్చేసింది. ఇక్కడ కార్లాపట్ వన్యప్రాణుల అభయారణ్యంలో గడిపి చివరిగా మే 2వ తేదీ డెంకనాల్ అడవులకు చేరింది. చివలాన్ మళ్లీ సుదీర్ఘ ప్రయాణం మొదలుపెట్టి బంగ్లాదేశ్లోని సుందర్బన్స్ మడ అడవుల్లో మయన్మార్ మీదుగా చైనాలోని వుహాన్ ప్రాంతానికి దూసుకుపోయింది. ఈ ప్రయాణాన్ని చివ్లాన్ 18 రోజుల్లోనే పూర్తి చేసేసింది. ఇది 20వ తేదీన మంచూరియన్ సముద్ర ప్రాంతాల్లో ఎగురుతున్నట్లు సురేష్ వెల్లడించారు. పక్షిని విడిచిపెట్టిన నాటి నుండి 6 నెలల్లో దాదాపు 10,000 కిలోమీటర్ ప్రయాణించిందని ఆయన పేర్కొన్నారు.